Hi అండి, welcome to my channel Allu Sangeetha vlogs. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీ మరియు హెల్దీగా ఉండే అటుకుల పల్లీ లడ్డు ఎలా చేయాలో చూద్దాము. అటుకులు పల్లీలు అనేవి ఆరోగ్యానికి చాలా మేలు చేస్తాయి. మెయిన్గా డైజెస్టివ్ సిస్టమ్కి, హార్ట్ హెల్త్కి, స్కిన్ హెల్త్కి, అలాగే పిల్లల్లో బోన్స్ ఎదుగుదలకు కూడా ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా రెసిపీలోకి వెళ్ళిపోతే దీనికోసం కడాయి పెట్టుకుని ఒక కప్పు వరకు అటుకులను వేసుకుని రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇవి ఫ్రై అవ్వడానికి ఎక్కువ టైం పట్టదండి, ఈజీగా రెండు నిమిషాలు మనకి ఫ్రై అయిపోతాయి. ఇలా అటుకులను పట్టుకొని చూస్తే అవి క్రిస్పీగా విరుగుతున్నాయంటే మనకి ఫ్రై అయిపోయినట్టే. ఇంక వీటిని పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలోకి ఒక కప్పు అటుకులకి ఒక కప్పు వేరుశనగలు వేసుకుని వేయించుకోవాలి. ఇది వేగటానికి మనకి పది నుండి పన్నెండు నిమిషాల వరకు టైం పడుతుంది. చూసారు కదా, ఇలా పల్లీలు మనకి మంచి కలర్ వచ్చి అవి స్ప్లిట్ అయ్యేంత వరకు వేయించుకుని వాటిని కూడా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సర్ జార్ తీసుకుని అందులోకి మనం వేయించుకున్న అటుకులు వేసుకుని కోర్స్గా గ్రైండ్ చేసుకుని ఒక బౌల్లోకి తీసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు అదే మిక్సర్ జార్లో మనం వేయించుకున్న పల్లీలను కూడా వేసుకుని ఇలా పౌడర్లా చేసుకోవాలి. ఇప్పుడు ఈ అటుకుల పౌడర్ని అలాగే మనం గ్రైండ్ చేసుకున్న పల్లీ పౌడర్ని రెండింటిని మిక్స్ చేసుకుని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు బెల్లం పాకం ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం స్టవ్ పైన కడాయి పెట్టుకుని ఇక్కడ మనం ఒక కప్పు పల్లీలు, ఒక కప్పు అటుకులు, అంటే రెండు కప్పులు తీసుకున్నాం కాబట్టి రెండు కప్పులకి కప్పు పావు వరకు బెల్లం పౌడర్ తీసుకుంటే సరిపోతుంది. లేదు మేము ఇంకా ఎక్కువ స్వీట్ తింటాం అనుకుంటే కనుక కప్పున్నరైనా వేసుకోవచ్చు. ఈ బెల్లం పాకం అనేది మనకేమీ తీగ పాకంలా రానవసరం లేదండి, జస్ట్ ముట్టుకుంటే స్టిక్కీగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ పైన ఇంకో కడాయి పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకుని డ్రై ఫ్రూట్స్ని వేయించుకోవాలి. ఇక్కడ నేనైతే బాదం జీడిపప్పు వేస్తున్నాను, మీరైతే మీకు నచ్చినవి వేసుకోవచ్చు. ఇలా డ్రై ఫ్రూట్స్ అన్నీ వేగిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న బెల్లం పాకంని ఫిల్టర్ చేసుకుని వేసుకోవాలి. అలా చేసుకోవడం వల్ల డస్ట్ పార్టికల్స్ ఉంటే బయటకు వచ్చేస్తాయి. అలాగే మనం పక్కన పెట్టుకున్న మిక్స్ని కూడా ఇందులో వేసుకుని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇది ఎంతవరకు వేయించుకోవాలి అంటే ఈ మిక్స్ అంతా బెల్లం పాకంని పీల్చుకుని ప్యాన్ నుండి సెపరేట్ అయ్యేంత వరకు దీన్ని వేయించుకుంటూ ఉండాలి. మీకు ఇలా బెల్లం పాకం పట్టి వేసుకోవడం ఇష్టం లేదు అనుకుంటే డైరెక్ట్ బెల్లం ఆ మిక్స్లో వేసుకుని గ్రైండ్ చేసేసుకుని తర్వాత నెయ్యి వేసుకుని కూడా మనం ఈ లడ్డూలను చుట్టుకోవచ్చు. ఇదంతా ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఫైనల్గా ఒక స్పూన్ యాలకుల పొడి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇదంతా కూడా ఒకసారి కలిపేసుకుని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి ఇది గోరువెచ్చగా అయ్యేంత వరకు ఉంచుకున్న తర్వాత చేతికి నెయ్యి రాసుకుని మనం ఈ లడ్డూని చుట్టేసుకోవడమే. అంతేనండి, ఎంతో టేస్టీగా మరియు హెల్తీగా ఉండే పల్లీ అటుకుల లడ్డు అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి మీరు కూడా ఈ లడ్డూని ప్రిపేర్ చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thanks for watching. Bye bye.